హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో solar ఇన్స్టాలేషన్ జరుగుతోంది. పెరిగిన కరెంటు ఛార్జీల ధరలు భరించలేక మా రెండు గాజులు అమ్ముకునే పరిస్థితి రాకూడదని solar ఇన్స్టాల్ చేయించుకుంటున్నాం. ఇదిగో వచ్చేసింది మా ఇంటికి పెద్ద ముత్తైదువ. కోహ్లీ లేని క్రికెట్ మ్యాచ్ అయినా జరుగుతుందేమో గానీ మా లియో లేకుండా మా ఇంట్లో ఏ పని జరగదు. దీని ఫిట్టింగ్ కోసం మొత్తం నలుగురు పర్సన్స్ అయితే వచ్చారు. ఫ్రేమ్ని అలా మెజర్మెంట్స్ చూసుకొని నీట్గా స్లాబ్లోకి డ్రిల్ చేసేసారు. తర్వాత ఫ్రేమ్స్ పైకెక్కించారు. మేము తీసుకున్నదైతే త్రీ కేవీ. మేము కన్జ్యూమ్ చేసే పవర్కి త్రీ కేవీ సరిపోతుందని మేము త్రీ కేవీ తీసుకున్నాము. మొత్తం ఫ్రేమ్స్ అన్ని సెట్ చేశాక ఓవరాల్గా ఇలా ఉంది అది. ఇదిగోండి మా సూపర్వైజర్ మళ్ళీ వచ్చింది చూడండి. ఈ సూపర్వైజర్తో వచ్చాయి మాకు పార్ట్లు. మేము తీసుకున్న మెజర్మెంట్ అయితే ఫోర్ బై సిక్స్. మనం హాఫ్ వరకు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న యాంటీనా వచ్చేసి వర్షాకాలంలో పిడుగులు గట్రా పడిన బిల్డింగ్కి ఆ ఫ్రేమ్స్కి ఏమీ అవ్వకుండా కిందికి ఎర్త్ కనెక్షన్ ఇస్తారు. వైర్లు ఎక్కడా కనిపించకుండా నీట్గా పైప్ లైన్ లాగారు. అండ్ ఈ టూ బోర్డ్స్ వచ్చేసి డీసీ కరెంట్ని ఏసీ కరెంట్గా కన్వర్ట్ చేయడానికి. మధ్యలో ఉన్న మీటర్ వచ్చేసి solar జనరేట్ చేసిన యూనిట్స్ రీడ్ చేయడానికి. ఇంతే ఈ వీడియో. వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.